ఈరోజు JanaSenaParty నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నటువంటి అధికార ప్రతినిధిగాను, పొలిటికల్ అఫైర్స్ కమిటీలో సభ్యునిగాను ఉన్నటువంటి Manukranth Reddy గారి ఈ పార్టీలోకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి సాదరంగా ఆహ్వానించడం జరిగింది. ఆయన మా ఆహ్వానాన్ని మా ఆహ్వానానికి బదులుగా పార్టీ ఆయన యొక్క అభిమానులందరినీ కూడా సంప్రదించి ఒక రెండు రోజుల్లో నిర్ణయం తీసుకుంటారని చెప్పడం జరిగింది. ఈ విషయంగా ఆయన నిర్ణయం తీసుకున్న తర్వాత మా పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి సమయం చూసుకుని పార్టీ అధ్యక్షుల సమక్షంలో ఆయన పార్టీలో చేరడం జరుగుతుంది. ఆయనకి పార్టీలోనూ మంచి స్థానం కల్పించ కల్పిస్తామనని, ఆయన హోదాకి తగినట్టుగా, ఆయన అనుభవానికి తగినట్టుగా ఆయనకు పార్టీలో మంచి స్థానం దొరుకుతుంది. అదేవిధంగా భవిష్యత్తులో ఏ రకంగా ఆయన ప్రజా ఆ ప్రజా జీవితంలో ఉన్నారు కాబట్టి ఎలా ప్రజా జీవితంలో ఆయన్ని మనం అకామిడేట్ చేయాలి అన్నటువంటి విషయం కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులతో చర్చించి ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అది రెండు వేల ఇరవై ఆరు తర్వాత కానీ మనం ప్రభుత్వం మనం అధికారంలోకి రెండవసారి వచ్చి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఏ విధంగా మనం అకామిడేట్ చేయాలి, ఆ తర్వాత డీలిమిటేషన్ తర్వాత ఎలా చేయాలి, అన్ని విషయాలు కూడా కూలంకషంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులతో చర్చించిన తర్వాత ఒక ఆయన నిర్ణయం ప్రకటించిన తర్వాత సాధారణంగా పార్టీలో చేరడం జరుగుతుందన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటా ఉన్నాను. అపారమైనటువంటి అనుభవం, గౌరవప్రదమైనటువంటి కుటుంబం నుంచి ఆ మంచి గుణవంతుడు, ఆ నిగర్వి అయినటువంటి Manukranth Reddy గారు పార్టీలో చేరడం నిజంగా చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఇది పార్టీని బలోపేతం చేస్తుందన్నటువంటి విషయాన్ని కూడా నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
సార్, ఇప్పటి వరకు జనసేన పార్టీకి అధ్యక్షుడిగా పనిచేసి నిన్నటి వరకు కూటమిలో పనిచేసినటువంటి Manukranth Reddy వైసీపీలో చేరడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉంటుందంటారు?
ప్రజల్లో గత ఆరు సంవత్సరాలుగా ప్రజా జీవితంలో ఉండి గత ఒకటిన్నర సంవత్సర కాలం, రెండు సంవత్సరాల కాలంగా నెల్లూరు పట్టణంలో ఆయన ఆ గడప గడపకి తిరుగుతూ ప్రజా సమస్యల్ని తెలుసుకుంటూ ప్రజల సమస్యల్ని ఆకలింపు చేసుకొని ఈరోజు ఆ ఒక అపారమైనటువంటి అనుభవం అనుభవం సంపాదించినటువంటి Manukranth Reddy గారు మా పార్టీలో చేరడం నిజంగా పార్టీని బలోపేతం చేసినట్టు అవుతుంది అన్నటువంటిది నా యొక్క విశ్వాసం.
ఆరు సంవత్సరాల పాటు జనసేన పార్టీలో క్రియాశీలకంగా ఉన్నారు. ఈ రోజు పార్టీ మారే ఆలోచన ఏంటి, కారణం ఏంటి?
ముఖ్యంగా సారీ ముఖ్యంగా అందరూ కూడా ప్రజల నిర్ణయాన్ని గౌరవించాలా. వాళ్ళు ఎవరినైతే మద్దతు ఇస్తారో వాళ్ళే అధికారంలోకి వస్తారు. ఆ ప్రజా నిర్ణయం బట్టి ఎవరైనా మన ముందరికి అడుగులు వేయాలా. తప్పకుండా నేను ఎక్కడున్నా కానివ్వండి ఆ పార్టీకి ఒక అసెట్ గానే ఉంటాను, ఎంతో కాంట్రిబ్యూట్ చేస్తాను, ప్రజలకి అందుబాటులో ఉంటానని అందరికీ తెలుసు. సో తప్పకుండా నేను ఎక్కడున్నా కానివ్వండి తప్పకుండా అందరికీ ఉపయోగపడేటట్టు, ప్రజలకు ఉపయోగపడేటట్టు ఏ నిర్ణయం తీసుకున్నా దాని ప్రకారమే ఉంటది. తప్పకుండా దాని ప్రకారమే ముందరికి వెళ్తాము. మీరు అందరి సహాయ సహకారాలు కూడా కావాలా. ఏ నిర్ణయం తీసుకున్నా మీరు అందరు కూడా గౌరవిస్తారని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. తప్పకుండా ప్రజల్లో కూడా ఒక రెండు మూడు నెలల నుంచి మార్పు కూడా వచ్చింది, ఆలోచన కూడా మారుతుంది. సో తప్పకుండా వాళ్ళ నిర్ణయానికి అనుగుణంగానే ముందరికి వెళ్తామని తెలియజేస్తాను.
కారణాలు పార్టీ మారడానికి గల కారణం?
ప్రజాస్వామ్యంలో ప్రజల నిర్ణయాలు బట్టి ప్రజలు ఎవరికైతే ఎక్కువ మద్దతు ఇస్తున్నారు, ఎవరైతే ఉపయోగపడతారు ప్రజలకి అని అండగా ఉంటారో దాన్ని బట్టి అందరు కూడా నిర్ణయాలు తీసుకుంటారు. నా వ్యక్తిగత కారణాల వల్ల నేను పార్టీ అంటే నిర్ణయం తీసుకుంటే వ్యక్తిగత కారణాల వల్లే ఉంటాయి. నేను ఎవరిని కూడా తప్పు పట్టను. కాకపోతే ఒకవేళ కనుక ఏ పార్టీకి వెళ్ళినా తప్పకుండా లాయల్గా ఉంటాను. తప్పకుండా ఏమైతే ఉన్నాయో అవతల పార్టీని తప్పకుండా అది టీడీపీ ప్రభుత్వం కావచ్చు, ఇంకెవరన్నా కావచ్చు, గతంలో వాళ్ళు చేసిన తప్పులు కావచ్చు, ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం గురించి తప్పకుండా నిలదీస్తామని తెలియజేస్తాను.
మీతో పాటు జనసేన
మీతో పాటు ఇంకెవరన్నా కలిసి వచ్చే అవకాశం ఉందా జనసేన నుంచి?
తప్పకుండా చాలా మంది అయితే నాకున్న సొంత బంధుత్వం కానివ్వండి, వర్గం కానివ్వండి, అదేవిధంగా జనసేనలో నాతో కలిసి ప్రయాణం చేసిన వాళ్ళు, నన్ను నమ్ముకున్న వాళ్ళు ఎంతో మంది, వందలాది వేలాది మంది ఉన్నారు. వాళ్ళలో ఎంతమంది వస్తారో వాళ్ళతో కూడా చర్చించి తప్పకుండా వాళ్ళు కూడా ఒక మంచి నిర్ణయం తీసుకుంటారు. అది కూడా అందరితో చర్చించి త్వరలో మంచి నిర్ణయం తీసుకుంటానని తెలియజేసుకుంటున్నాను. రాబోయే రోజుల్లో మాత్రం, ఎందుకంటే గతంలో కూడా చూసాం, నేను రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసినప్పుడు ఆ రోజు టీడీపీ ఈ వ్యతిరేకంగా మేము క్యాంపెయినింగ్ చేయటం కానివ్వండి, వాళ్ళు ఇచ్చిన చాలా వరకు రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన మేనిఫెస్టోలు ఉన్నాయి చాలా వరకు అమలు చేయకపోవటం కానివ్వండి, ప్రజా సమస్యలు వాళ్ళ వల్ల ఎంతో వచ్చినాయి. దాని మీద కూడా మేము గతంలో చాలాసార్లు కూడా పోరాడున్నాము. తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా నిర్ణయం ఎలాగుంటుందో దాని ప్రకారం మేము ముందుకు వెళ్తాం.
టికెట్ రాలేదని చెప్పుకుంటున్నారు.
ముఖ్యంగా చెప్పాలంటే ఆ ఒత్తిడి కూడా తప్పకుండా ఉంది, లేదంటే అది అబద్ధం అవుద్ది. ఆరు సంవత్సరాల నుంచి పార్టీ కోసం నిరంతరంగా కృషి చేస్తున్నా. నా నా పొలిటికల్ కెరియర్, అదేవిధంగా నా పొలిటికల్ అష్యూరెన్స్, అదేవిధంగా ప్రజలు ఏ నిర్ణయాన్ని అయితే గౌరవిస్తారో, ప్రజలు ఎవరినైతే ఎన్నుకోవాలనుకుంటారో వాళ్ళ పక్కన నిలబడటం అనేది అందరికీ ఉండేది. పార్టీలు ప్రతి ఒక్కరూ పార్టీలు మారుతూనే ఉంటారు. ప్రజలకి అనుగుణంగా వాళ్ళ భావాలకి వాళ్ళ భావాలకి సరిపోయేటట్టు తప్పకుండా ప్రజల నిర్ణయాన్ని బట్టి ప్రజల్ని నేను కూడా చాలా మంది నేను సంప్రదిస్తాను. దాని ప్రకారమే నేను ముందుకు వెళ్తాను.
పిఎస్సీ మెంబర్గా ఉన్నారు. పిఎస్సీ చైర్మన్ తో కానీ పవన్ కళ్యాణ్ తో కానీ ఏమైనా చర్చలు జరిగాయా?